41 రోజుల పాటు అయ్యప్ప మాలధారులకు అన్నప్రసాద వితరణ చేసే అవకాశం దక్కడం అదృష్టమని మున్సిపల్ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి అన్నారు. 41 రోజుల పాటు మాలధారులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం సంతోషదాయకమని అన్నారు. నల్లగొండ పట్టణం శ్రీనివాసనగర్ కాలనీలో నారాయణదాసు వెంకన్న గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం విచ్చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణదాసు వెంకన్న గురుస్వామి ఆధ్వర్యంలో గత 3 ఏళ్ల నుండి 41 రోజుల పాటు అయ్యప్ప మాలాధారులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విజిలెన్స్ డీఎస్పీ రవీందర్, అఖిల్, రాజేష్, మల్లన్న, అశోక్, సైదులు, బ్రహ్మచారి, కాళిదాస్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస కాలనీకి చెందిన same day dry cleaning shop Venkanna Guruswamy గారు గత 18 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మాల ధరించడమే కాకుండా స్వాములకు 41 రోజులు అన్నదానం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజుకి ఈసారి మాల ధారణ ధరించి 41 రోజులు తన ఇంటి వద్ద వచ్చిన స్వాములందరికీ అన్నప్రసాదం వితరణ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ఆ స్వామివారి ఆశీస్సులు ఆయనకిచ్చి ఇంకా మరింత బలమిచ్చి మా అయ్యప్ప భక్తులందరికీ ఇలాగనే అన్నప్రసాదం వితరణ చేసే అదృష్టం ఆయనకు ఐశ్వర్యం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఆ అయ్యప్ప స్వామి సంకల్పంతో నేను ఇది 24 సంవత్సరం దీక్ష తీసుకున్న స్వాములు. నేను రోజు ఒక 50 మందికి అన్నదానం చేయాలనుకుని నిర్ణయించుకున్నా. అది ఈ రోజుకు 41 రోజు అయింది స్వామి. నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి. స్వామి ఏ శరణం.